నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఉదయమే అంటే ఉదయము 6 గంటల నుంచి మనం 7 గంటల వరకు యోగా ఆసనాలు ఇలాంటివి ప్రక్రియలన్నీ చేస్తూ ఉంటాను. అలాగే మీకు నా ఛానల్ ద్వారా నా వయసు వాళ్లకు నేను ఒక రకంగా తెలియని వాళ్లకు నేను చెప్పే యోగా ప్రక్రియ కావచ్చు, యోగా ఆసనాలు కావచ్చు, ముద్రలు కావచ్చు, ఇవన్నీ నేను చెప్పాలని అనుకున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ నా వయసు వాళ్ళు, 90 సంవత్సరాల వయసు వాళ్ళు కూడా చాలా దృఢంగా ఉంటారు ఒక్కొక్కరు. మరి నడవలేని వాళ్ళు కొంచెము మనం ఓపిక తెచ్చుకొని ఈ యోగా వల్ల మనము ఎన్నో ఉపయోగాలు పొందుతున్నాము. అలాగే మన శరీర బరువు భరించలేక కూడా కొందరు పెద్దవారు అవస్థలు పడుతూ ఉంటారు. అలాంటి వారికి కూడా యోగా వల్ల శరీర భారం తగ్గి ఆరోగ్యంగా, కొద్దిగా హెల్తీగా, కొద్దిగా సులువుగా ఉండడానికి మనం యోగా అనేది చాలా ఉపయోగపడుతుంది. యోగా మన జీవితంలో ఒక భాగం అనుకోవాలి. మనము మన ఆరోగ్యం గురించి ఎన్నో విషయాలు, ఎన్నో అనారోగ్యాలు బారి నుంచి మనం పడుతూ ఉంటాము. అలా మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది అనే ఒక భావనతో నేను నేర్చుకున్న యోగా ప్రక్రియ కానీ, యోగా ఆసనాలు కానీ కొన్ని కొన్ని మీకు చూపిస్తూ ఉంటాను. పెద్దవారైతే నా వయసు వారు, నాకంటే పెద్దవారు, కొద్దిగా నడక వచ్చిన నడుస్తూ ఉన్నవారు, మోకాళ్ళ నొప్పులు, నడుముల నొప్పులు, చేతులు, భుజాలు ఇవన్నీ ఇబ్బందులతో ఉంటాము. కొద్దిగా ఏజ్ అయిన తర్వాత బోన్స్ అనేది వీక్ అవ్వడం వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది. మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంది అని ఒక విషయం మనం గుర్తుపెట్టుకుంటే ఎప్పుడైనా సరే మనం ఒక గంట అంటే ముఖ్యంగా ఉదయం పూటనే ఈ యోగా కార్యక్రమాలు చేస్తే ఆరోగ్యం చాలా సులువుగా మెరుగుపడుతుంది. సాయంకాలం పూట యోగా చేసామనుకోండి, ఆసనాలు వేసినా యోగా చేసినా సాయంకాలం పూట అంత ఫలితం ఉండదు. చెయ్యవచ్చు కానీ అంత ఉదయం చేసినంత ఫలితం సాయంకాలం చేసినప్పుడు రాదు. ఎందుకంటే శరీరంలో మనం అన్ని రకాల పదార్థాలు శరీరంలో పంపించినప్పుడు శరీరం అనేది కొద్దిగా బద్దకిస్తుంది. ఆ శరీరంలో ఉన్న అవయవాలు కూడా నరాల దగ్గర నుంచి అన్నీ కొద్దిగా మందంగా మరియు బుద్ధిహీనంగా కొద్దిగా బద్ధకంగా తయారవుతాయి. అదే ఉదయం అయితే మనం ఉదయమే లేచి పొద్దున్నే కాలకృత్యాలు తీర్చుకొని కొద్దిగా ఒక 10 అడుగులు అలా ఇలా నడిచి ఆ తర్వాత మనము యోగా కార్యక్రమంలో పాల్గొన్నామనుకోండి, మంచి అద్భుతమైన ఫలితాలు దొరుకుతాయి. శరీరము బద్ధకము పోతుంది. తర్వాత మందపాటి శరీరం కూడా మనకు సులువుగా ఆరోగ్యంగా ఉండటానికి మనం మన చేతులతోటే మనం తయారు చేసుకోవచ్చు. మనము చిన్నపిల్లల మనస్తత్వం ఎలాంటిదో పెద్దవారి మనస్తత్వం కూడా అదే రకంగా ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న మనం యోగా ప్రక్రియలు, యోగా ఆసనాలు, యోగా ముద్రల వల్ల చాలా ఫలితం అంటే చాలా ఫలితం కలుగుతుంది. మనం ఫుడ్ కూడా ఒక వయసు వచ్చిన తర్వాత ఫుడ్ కూడా మనం తినే ఆహారం నియమాలు కూడా పాటించవలసి ఉంటుంది. ఎందుకంటే వయసులో ఉన్నప్పుడు ఏది తిన్నా కూడా రాళ్ళు తిన్నా అరిగించుకునే శక్తి వయసులో ఉంటుంది అని అంటారు మన పెద్దవాళ్ళు. కానీ ఒక వయసు వచ్చిన తర్వాత మనం ఏ పదార్థం తినాలన్నా కూడా ఆచితూచి ఆలోచించి తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే అరిగే శక్తి దళ మనలో లేనప్పుడు మనము సులువైన ఆహారము తీసుకుంటే బాగుంటుందని నేను చెప్తున్నాను. సులువుగా అరిగిపోయే ఆహారం ఎంత తీసుకున్నా బాధ ఉండదు, బరువు ఉండదు శరీరానికి. అలాగని మనము మంచిగా చక్కగా ఆకుకూరలు, భోజనంలో ఆకుకూరలు వండించుకొని తినడము, తర్వాత మొలకలెత్తిన ఉదయమే మొలకలెత్తిన యోగా చేసిన తర్వాత మొలకలెత్తినవి ఆహారంగా తీసుకోవడము, ఇలా చిన్న చిన్న జ్యూసులు, కొత్తిమీర జ్యూసు, కరివేపాకు juice, carrot juice, beetroot juice, ఇలాంటి జ్యూసులన్నీ కూరగాయలతోటి, బీరకాయ జ్యూసు కూడా చేసుకోవచ్చు. ఇలా కూరగాయలతోటి జ్యూసులు చేసుకొని కూడా ఒక్క గ్లాసు జ్యూసు తాగామనుకోండి, ఎనర్జీ అనేది బాగా ఉంటుంది శరీరానికి. మనం పచ్చి కూరగాయలు వండి తినేదానికంటే పచ్చి ఆహారము, పచ్చి కూరగాయలు మన శరీరంలోకి పోయినప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అదే ఉడకబెట్టి దాన్ని తయారు చేసి తిన్నామనుకోండి, తినక తప్పదు, తిన్నామనుకోండి అనేక ఆరోగ్య సమస్యలు రావచ్చు. ఎందుకంటే మా ఈ వయసు వాళ్ళకి చెప్తున్నాను. అందుకని తొందరగా వీలైనంత వరకు సులువుగా అరిగిపోయే ఆహారం మాత్రమే తీసుకోండి. అయితే ఈరోజు ముద్ర ఏమిటంటే బీపీ, ఒక 50 ఏళ్ళు దాటిన వాళ్లకు బీపీ అనేది సులువుగా వస్తుంది. ఎందుకంటే ఇంటిలో టెన్షన్లు, ఇంటి భారము, బాధ్యతలు ఇవన్నీ మనం వదులుకున్నా టెన్షన్ మనల్ని వదలదు. అర్థం చేసుకోండి, మనం ఏది వదులుకున్నా టెన్షన్ అనేది మనల్ని నుంచి వదలదు. ఆ టెన్షన్ని మనం దూరం చేయాలంటే మనం ఒక మంచి ముద్ర అయితే చూపిస్తాను. అది బీపీ తొందరగా ఒక 15 నిమిషాల్లో బీపీ సులువుగా తగ్గుతుంది. ఆ ముద్ర ఏమిటో నేను ఈరోజు చూపిస్తాను.
రెండు చేతులు ఇలా పెట్టుకొని ఈ మధ్య రెండు వేళ్ళు ఇవి అండి. ఈ రెండు మధ్యలో ఉన్న ఈ రెండు వేళ్ళు ఇలా బాగా ఇలా పటిష్టంగా గోరుతో నొక్కినట్టుగా ఇలా ముద్ర అయితే వేసుకోవాలి. ఈ లాస్ట్ వేలు, ఈ చూపుడు వేలు, బుటన వేలు ఇలా ఉండాలి, ఈ ఆకారంలో ఉండాలి. ఈ ముద్ర వేశారంటే మీరు 10-15 నిమిషాల్లో మంచి రిలీఫ్ అయితే వస్తుంది మన బీపీ నుంచి అనమాట. బీపీ అనేది చాలా సులువుగా తగ్గించుకునే మార్గం అన్నమాట. ఈ ముద్ర వేయండి. ఈ ముద్ర వేసి హాయిగా కూర్చోండి, అంతే. చూడండి, ఈ ముద్ర ఈ ఏళ్ళు ఇలా పెట్టి ఇవి వేయండి. గోరుతో గిచ్చినట్టుగా ఉండాలి మనం రెండు వేళ్ళు వంచినప్పుడు, అలాగే పట్టుకొని ఉండాలి. ఒక 10-15 నిమిషాలు ఈ ముద్ర వేయండి. ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంటుంది.
ఇలా ఈ ముద్ర వేసి మీకు వీలైనంతసేపు, అంటే 10 నిమిషాలు, 15 నిమిషాలు, అరగంట, ఈ మధ్యలోనే మనకు ఓపిక ఉన్నంతసేపు ఈ ముద్ర వేసుకొని హాయిగా మీకు వీలైతే కింద కూర్చొని పద్మాసనం వేసి ఈ ముద్ర వేసుకోవాలి. లేదా అంటే మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఉన్నవాళ్ళు ఇలా సోఫాలో అయినా కూడా, కుర్చీలో అయినా కూడా ఈ ముద్ర వేసుకొని ఇలా ప్రశాంతంగా రిలీఫ్గా కూర్చోవాలి. ఈ ముద్ర వేసినప్పుడు మనము శ్వాస అనేది, ఊపిరి అనేది ఎక్కడా ఆపుకోకూడదు. ఆపుకున్నామంటే మనకు ఇబ్బంది అవుతుంది. ఊపిరి అనేది మనం వదులుతూ ఉండాలి, పీల్చుకుంటూ ఉండాలి. అప్పుడే మన శరీరంలో చెడు వాయువు అనేది బయటికి వెళ్ళిపోతుంది. ఇలా ఈ ముద్ర వేసి తర్వాత మనము ముద్ర వేసినప్పుడు చేతులు నిటారుగా ఇలా ఎక్కడా లూజు లేకుండా స్ట్రైట్గా పెట్టుకోవాలి. ముద్ర అయిపోయిన తర్వాత ఇలా పిడికిళ్ళను ఇలా ఒక 4-5 సార్లు ఇలా పట్టి వదులుతూ పట్టి వదులుతూ ఉంచాలి. ఎక్కడ మోచేతులు కానీ నడుము కానీ ఎక్కడా లూజుగా ఉండకూడదు. నడుము స్ట్రైట్గా పెట్టుకోవాలి, తల స్ట్రైట్గా పెట్టుకోవాలి. ఈ చేతులు అనేది కూడా స్ట్రైట్గా పెట్టే ముద్ర వేసుకోవాలి. ఇంకా మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు చెప్పాను కదా, ఇలా కుర్చీలో అయినా కూడా కూర్చోవచ్చు. ఇలా మనకు ప్రక్రియ అయిపోయిన తర్వాత చేతులను బాగా ప్రెస్ చేసి ముఖానికి, కాళ్ళకు, చేతులకు, నడుముకు ఇలా అద్దుకోవాలి. అద్దుకున్నప్పుడే రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. ఈ ప్రక్రియ వల్ల మనకు బీపీ అనేది తొందరగా తగ్గుతుందండి. మరొక వీడియోలో మరొక ఆసనంతో, యోగాతో మీ ముందుకు వస్తాను.